Hello everyone, welcome back to our channel. ఈరోజు మనం menthikurapappu చేసుకుందామండి. ఒక కుక్కర్ తీసుకొనేసి అందులోకి ఒక కప్పు దాకా కందిబ్యాలను వాష్ చేసుకొని పెట్టుకున్నాను. అందులోకి ఆనియను, టమోటో, పచ్చిమిర్చి, తెల్లగడ్డను కూడా వేసుకున్నాను. ఇప్పుడు మనం వాష్ చేసుకున్నటువంటి మెంతికూరను కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు పసుపును కూడా యాడ్ చేసుకొని అర టీ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసేసుకొని వాటర్ వేసుకుందాం. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని విజిల్ పెట్టుకుందాం. ఇది 4-5 విజిల్స్ వస్తే సరిపోతుంది. చూసారా, బాగా ఉడికింది పప్పు అనేది. స్మాషర్ తీసుకొనేసి బాగా స్మాష్ చేసేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా ఉంటే సరిపోతుందండి. కొంచెం సాల్ట్ని కూడా తీసుకొనేసి ఇంకొకసారి వాష్. ఇప్పుడు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసి ఆవాలు, అలాగే కొంచెం జీలకర్రను కూడా యాడ్ చేసుకొని సన్నగా తరుక్కున్నటువంటి ఎర్రగడ్డలు, అలాగే వెల్లుల్లి, కొంచెం కరివేపాకును తీసుకొని అది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఎండుమిర్చిని కూడా వేసుకున్నానండి ఒకటి. ఇప్పుడు కలర్ చేంజ్ అయ్యింది కదా, అది కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. చూడండి, అంతే, మన ఎంతో రుచికల menthikurapappu ready. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.